మైనర్ బాలికను ప్రేమ పేరుతో వలవేసి వ్యభిచారంలోకి దింపిన ఘటన కాకినాడ జిల్లా పెద్దాపురంలో చోటు చేసుకుంది. పెద్దాపురం పట్టణానికి చెందిన ఓ మహిళ స్థానికంగా వ్యభిచారం చేస్తూ ఉంటుంది. ఈమెకు ఓ కుమారుడున్నాడు. ప్రేమ పేరుతో అమ్మాయిలను ముగ్గులోకి దింపి ఆపై తన తల్లికి అప్పగించి వారితో వ్యభిచారం చేయించటం, తేడా వస్తే ఏదోలా వదిలించుకోవటం పరిపాటిగా మారింది. ఇటీవల అనకాపల్లి జిల్లాకు చెందిన పదిహేడేళ్ల బాలికను ప్రేమ పేరుతో మాయమాటలు చెప్పి పెద్దాపురం తీసుకొచ్చాడు చందు. ఆ తర్వాత షరామాములుగా తల్లి సాయంతో ఆ బాలికతో వ్యభిచారం చేయించాడు. బాలికకు ఇన్ఫెక్షన్ రావడంతో స్థానికంగా ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ ద్వారా అనేక రకాలైన మందులు వాడించారు. శారీరక బాధలతో పాటు తల్లి కొడుకులు పెట్టే బాధలు భరించలేక డిసెంబర్ ఇరవై ఎనిమిదిన బాలిక పెద్దాపురంలో చీమల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. చికిత్స నిమిత్తం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ చేయగా బాలిక కాళ్ళు చేతులు వంకర్లు పోయి కదలలేని స్థితికి చేరుకుంది. కాకినాడ ఆసుపత్రికి చేరుకున్న బాలిక తల్లిదండ్రులు బాలికను విశాఖలోని విమ్స్లో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. బాలిక మానసిక స్థితి కూడా సరిగా లేదు. ఆమె పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. బాలిక తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదుపై పెద్దాపురం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇంత జరుగుతున్నా పోలీసులు వ్యభిచార గృహాలపై నిఘా పెట్టడం లేదన్న విమర్శలు గట్టిగా వినిపిస్తున్నాయి. పోలీసులు మామూళ్ల మత్తులో జోకటం వల్లే అమాయకుల జీవితాలు నాశనమవుతున్నాయని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వ్యభిచార గృహాలపై రైడ్ చేసే అధికారం కేవలం ఇన్స్పెక్టర్ స్థాయి అధికారికే ఉందన్న విషయం తెలిసిన వ్యభిచార గృహ నిర్వాహకులు కింది స్థాయి పోలీసులెవరు వచ్చినా లెక్క చేయకపోగా వారిని బెదిరించి బహిరంగంగా వ్యభిచారం చేయిస్తున్నారు. ఇప్పటికైనా పెద్దాపురంలో వ్యభిచార వృత్తిని కూకటివేళ్లతో పెకలించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.